ఎలా ఎంతవరకు రాసావు హోంవర్క్ ఆదిత్య? ఎంతవరకు రాసావమ్మా?
అయిపోయింది అయిపోయింది.
రాసేసావా హోంవర్క్?
నువ్వు తాళలు కట్టేసావా?
కట్టి
కిందకి వెళ్ళిపోదామా?
ఆగు, ఇంకా అది కట్టాల. ఇది అయ్యింది,
ఎలా
ఇంకా తాడు ఉందిరా. ఇది తాడు, ఈ తాడు ఇది ఇక్కడ నుంచి అవతల కట్టాలి. మొన్న ఇక్కడ దాకా కట్టాను.
అన్నావా?
ఆగు ఆగు చెప్తాను, మాట్లాడదిగ నాకు. మొన్న ఇక్కడ దా ఇది ఇక్కడ దాకా కట్టా. ఇంకా ఇక్కడ నుంచి మనకి ఇక్కడ దాకా కట్టాలి. ఆ తాడు అలగలగా సరిపెట్టి కట్టేస్తాను. అర్థమైందా?
అన్నా, నువ్వు పొలాల తోటలో పని చేస్తావే?
హాయ్ చెప్పరా ఆదిత్య, హోంవర్క్ రాసేసుకున్నావా చెప్పు.
హాయ్ హాయ్. నేను
చెప్పరా అంటే అటు వెళ్తావా? బ్యాగ్ కింద ఎట్టేసిరా. బ్యాగ్ కింద ఎట్టేసి రావా? అది తీసేస్తావరా?
అన్నా, స్లేట్ మీద ఈ చూసి రాసుకోవచ్చు.
రాసుకో. ఇక్కడ దెబ్బ ఏంటి ఇక్కడ?
పొక్కులు.
ఏం పొక్కులు? సరే బ్యాగ్ అక్కడ ఇట్టేసిరా.
నేను సంపత్తాలు ఇంటికి వెళ్తా.
హాయ్ అండి, ఈరోజు నేను పనిలోకి వచ్చాను కదా. పనిలోకి రావడంతో మొన్న పామెల తోటలో పామెల గెల్ల అయితే నరికి ట్రాక్టర్ మీద లోడ్ చేసాం కదా. మనకి ఇక్కడ పామెల కమ్మలు మిగిలిపోయినాయి. ఇప్పుడు ఈ పామెల కమ్మలు తీసి అదిగోండి అలా గుట్ల మీద వేస్తున్నాము. మొత్తం ఈ చేనంతా వేసేసిన తర్వాత వరి చేలో గొట్లకి కలుపు మందు అయితే కొట్టాలి. ప్రస్తుతానికి నేను ఈ కమ్మలు అయితే తీస్తున్నాను.
తెలుగా కొట్టుకోకుండా అమ్మా. అవునమ్మా, చెరుకు గ్లాసు దగ్గర పెట్టుకోండి. అంతేనండి.
ఆ, ఆ, కొట్టుకోకుండా అమ్మా.
మళ్ళీ ఏం కర్రీ?
పప్పు టమాటా.
డోలా.
ఉమ్.
పప్పు.
టమాటా.
పామాయిల్ తోటలో మొత్తం కమ్మలు తీసి ఆ గుట్ల మీద వేసేసాము. ఇంకా పామాయిల్ తోటలో మనకి కమ్మలు అనేవి లేవు. కమ్మలు మొత్తం పోగొట్టిన తర్వాత నేను కలుపు మందు అయితే కొడుతున్నాను. ఇక్కడ నేను మంచినీళ్ళు తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి కలుపు మందు ట్యాంక్ తెచ్చుకుని అదిగండి ఆ మోటార్ వేసి ఇక్కడ గోతులోకి నీళ్ళు పట్టుకుని ఇది ఎకరం మొక్కకి నేను కలుపు మందు అయితే కొడుతున్నాను. ఈ పామాయిల్ తోటకు ఆనుకుని అదిగోండి ఇది వరకు మీకు చెప్పాను కదా, అదిగా ఆ తాడికాడకే కలుపు మందు దేనికంటే గొట్లకండి. గొట్లని గడ్డి ఉంది కదా, ఈ గొట్లని ఇలా జాగ్రత్తగా కొట్టుకుంటూ వెళ్తున్నాను. ఎంత జాగ్రత్తగా కొట్టినా సరే చూసారా గాలి ఎలాగేస్తుంది చూసారా, అదిగోండి గాలి చూసారా గాలి ఎలాగేస్తుందో. ఎంత గాలి వచ్చినా సరే మనం చాలా జాగ్రత్తగా కొట్టుకోవాలా. అక్కడికి నేను స్పేరు తక్కువ స్పీడ్లో పెట్టుకుంటున్నాను. తక్కువ స్పీడ్లో పెట్టుకుని మళ్ళీ ఇక్కడ మనకి పువ్వు ఉంది కదా, ఇక్కడ ఇది ఇలాగ వాటర్ బాటిల్ ఇలా కోసేసేసి ఇంక ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటాం వల్ల ఏమవుద్దంటే మనకి ఈ ప్రెస్సింగ్ వద్దు కదా, ఈ ప్రెస్సింగ్ ఆ పక్క ఈ పక్క మనకి ఎక్కువగా మనకి విడబడదు. విడబడకుండా సగ్గా మనకి వాటర్ బాటిల్ ఆపేసేసి ఇది ఇంత లెక్క మనకి మందు పడద్దు అనమాట. ఇది ఇలా కిందకి ఎలాగంటే ఇది ఇలాగ ఇంకా మనం ఇది తీసేసామంటే వాటర్ బాటిల్ అటు ఇటు ఇడిపోద్ది ఇలాగ ప్రెస్సింగ్. ఎలాగ ఇడకుండా ఈ బాటిల్ పెడతాం వల్ల సగం ఇక్కడెక్కడ పడుద్ది మనకి. దీనివల్ల మనకు చాలా బెనిఫిట్ ఉందని నేను వాటర్ బాటిల్ కోసి నేను ఈ రకంగా పెట్టాను. చాలా జాగ్రత్తగా కొడుతున్నాను. అయితే నేను ఎలా కొట్టాను <laughs> ఏంటన్నది రేపు పొద్దున్న తెలుస్తుంది. అసలు చైనా చచ్చిపోయిందా గడ్డే చచ్చిపోయిందా అన్నది మనకు రేపు పొద్దున్న తెలుస్తుంది.
ఇదిగోండి, నేను ఇక్కడ వరకు కొట్టాను. ఇక్కడ నేను ఇదిగో గీత గీసాను ఆనుమల కింద, ఇక్కడ వరకు కొట్టాను. ఇది కొట్టేయాలి ఇప్పుడు నేను. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటలయింది. నేను ఇప్పుడు ట్యాంక్ ఎత్తుకున్నాను కదా, ఈ గొట్టు కొట్టాలి, మళ్ళీ అలాగ అడ్డగొట్టు ఉంది, ఆ గొట్టు కొట్టాలి. తర్వాత ఇది ఒక అడ్డగొట్టు ఇలా కొట్టాలి, మళ్ళీ అటు నుంచి అలా అలా కొట్టాలి. అలా కొడితే మనకి కలుపు మందు కొడతాం అయిపోయినట్టు. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అయింది కాబట్టి ఒక అరగంటలో నేను ఈ మందు అయితే కొట్టేస్తాను. కొట్టేసిన తర్వాత ఇంకొక అరగంట మనకు టైం ఉంటుంది కదా, ఆ అరగంట నేను జాడు కోసుకునేప్పటికి నాకు ఒంటి గంట అయిపోద్ది. ఒంటి గంటకి నేను ఇంటికైతే వెళ్ళిపోతాను.
తల్లిగా నడవండి, మ్యాజిక్ వచ్చింది. తమ్ముడేడమ్మా, నుంచోండి అమ్మా. వెళ్ళైపోయారు.
సత్యవతి ఎక్కడ? నిన్న వేసాను కదా టమాటా మొక్కలు, ఎలగలగ నిలదొక్కుతున్నాయి.